అందరికీ నమస్కారం అండి. ఈరోజు సోమవారం సందర్భంగా శివ పంచాక్షరి మంత్రం ఎలా ఉద్భవించిందో తెలుసుకుందాము. ఈ సృష్టిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులో ఒకడైన అత్యంత శక్తివంతమైన దేవుడు ఎవరంటే మహాశివుడు. ఓం నమ శివాయ అనే మహామంత్రం శివుడికి చాలా ప్రత్యేకమైనది. శివుడు 5 ముఖాలపు పంచబ్రహ్మలుగా పండితులు చెప్తున్నారు. వారు సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుషాయ, ఈశాన్య. ఈ 5 ముఖాల్లో నుంచే నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం ఉద్భవించింది. ఈ మంత్రం స్మరించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. ఓం నమ శివాయ అనే 5 ముఖాలకు చైతన్యం ఇచ్చేది సాక్షాత్తు పరమశివుడే. అందుకే ఈ దేవుణ్ణి ప్రపంచ నాయకుడిగా కొలుస్తారు అని పండితులు చెప్తున్నారు. ఈ పంచాక్షరి మంత్రం ప్రకృతికి సంబంధించిన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశాన్ని సూచిస్తుంది. ఈ మంత్రం స్మరణ యజుర్వేదం ప్రకారం ఈ మంత్రాన్ని శ్రీ రుద్ర చమకం పూజలో ప్రస్తావించారు. ఈ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని భక్తులందరూ ఎంతో శ్రద్ధగా స్మరించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఈ మంత్రాన్ని జపించిన వారి మనస్సు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. దీనివల్ల అద్భుతమైన జీవితాన్ని అనుభవించవచ్చు. అంతేకాదు, సానుకూల శక్తులు కూడా లభిస్తాయి. ఈ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల దుష్టశక్తులు మన దరిచేరవు. ఈ మంత్రాన్ని నిరంతరం జపించడం వల్ల మెదడు, శరీరాన్ని మంచి ఉపశమనం లభిస్తుంది. దీనివల్ల ఒత్తిడి తగ్గుతుంది. అంతేకాదు, నిద్రలేమి, మానసిక అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభించి ప్రశాంతత లభిస్తుంది. ఈ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మనలోని కోపం, ఆవేశం తగ్గిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఓం నమ శివాయ మంత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు స్మరించకూడదండి. ఈ మంత్రాన్ని జపించేందుకు కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. తెల్లవారుజామునే స్నానం చేసి నిటారుగా కూర్చోవాలి. కళ్ళు మూసుకొని జపమాల తీసుకొని ఓం నమ శివాయ మంత్రాన్ని జపించడం మొదలు పెట్టాలి. ఒకవేళ మీ వద్ద జపమాల లేకపోతే మీ వేళ్ళైనా లెక్క పెట్టుకోవచ్చు. ఈ మంత్రాన్ని జపించడం 108 సార్లు పూర్తయిన తర్వాత అలాగే కొన్ని నిమిషాల పాటు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోవాలి. దీనివల్ల మీ చుట్టూ ఉన్న సానుకూల శక్తిని మీ శరీరం గ్రహిస్తుంది. అందుకే మనము శివ పంచాక్షరి మంత్రాన్ని అందరూ జపించి అందరికీ మేలు జరగాలని కోరుకుందామండి. ఓం నమ శివాయ.